పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలో ఉండే ముస్లిం సోదరులకు వారి కోసం ఏర్పాటు చేసే ఇఫ్తార్ విందు ఆత్మీయత, మత సామరస్యానికి ప్రతీక అని తెదేపా రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. రంజాన్ మాసం సందర్భంగా గాజువాక కణితి రోడ్డులోని మదీనా మసీదు మదీనా యూత్ ఆధ్వర్యంలో శనివారం ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పల్లా పాల్గొని ముస్లింలకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రత్యేక ప్రార్థనలో పాల్గొని అనంతరం ఇఫ్తార్ విందు స్వీకరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ముస్లింలు ఐక్యతకు మారుపేరని అన్నారు. నెల రోజుల పాటు ఉపవాస దీక్షలు చేపట్టి భక్తి భావాన్ని చాటుతున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ సభ్యులు తిప్పల నాగిరెడ్డి, చింతలపూడి వెంకటరామయ్య, గాజువాక సీఐ పార్థసారథి, మైనార్టీ నాయకులు ఐహెచ్ ఫారూఖీ, ముస్లిం పెద్దలు రజీవుల్లా, షౌకత్ అలీ, మహమ్మద్ రఫీ, మదీనా యూత్ సభ్యులు పాల్గొన్నారు.
రంజాన్ సందర్భంగా మన మదీనా యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ఇఫ్తార్ విందుకు మరి ఇచ్చేసినటువంటి పెద్దలు నాగిరెడ్డి గారికి, మరో పెద్దలు చేస్తున్నటువంటి మీ పూజలు ఖచ్చితంగా ఈ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండాలి, మన పిల్ల పాపలందరూ కూడా మంచిగా స్థిరపడాలి, మత సామరస్యానికి చిహ్నంగా మన ప్రాంతం ఉండాలని చెప్పేసి ఆ భగవంతుడిని వేడుకుంటూ, ఖచ్చితంగా మనం ఏదైతే ఇక్కడ షాదీఖానా మనం ఆశిస్తున్నామో, గతంలో మేము ఫైల్ మూవ్ చేసాం, అక్కడ ఎనభై ఆరో సర్వే నంబర్లో ఖచ్చితంగా అక్కడ షాదీఖానా ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మాటిస్తున్నాం. ఇదే కాకుండా మనకి కమ్యూనిటీ హాల్ అడిగారు, దాంట్లో చిన్న ఇష్యూ ఉంది, ఖచ్చితంగా అది పరిష్కారం చేసి మనకు అందుబాటులో వచ్చేటట్టు కూడా చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక మారు మీ అందరికీ కూడా మేము ఈద్ ముబారక్ తెలియజేస్తూ, ఎందుకంటే మన ఈ నెలంతా కూడా పూజ పూజ చేస్తారు కనుక మనం ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు.
గారు కూడా వార్డు అధ్యక్షులు ఉన్నారు, అప్పుడు ఆ టైంలో తీసుకెళ్లారు. అదేవిధంగా కమ్యూనిటీ హాల్ గురించి కూడా మీకు స్థలాన్ని చూపించడం జరిగింది. కాబట్టి గవర్నమెంట్ పరంగా ఏదున్నా సరే మీరు చూసి దాన్ని ఖచ్చితంగా మా యొక్క ముస్లిం సోదరులకు షాదీఖానా మరియు కమ్యూనిటీ హాల్ మాకు ఇప్పించవలసిందిగా మా ముస్లిం అందరి తరఫున కూడా కోరుతూ, ఇప్పుడు మన గాజువాక నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మరియు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి పల్లా శ్రీనివాస్ గారిని మా ముస్లిం అందరి తరఫు నుంచి మీరే.